నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత్రి శ్రీమతి కొలిపాక రమామణి గారు రచించిన హాలాహలంలో అమృతం ధారావాహికం నుండి మూడో భాగం వినేద్దామండి. లలిత నా కన్నీళ్లు తుడిచి కూర్చోబెట్టింది మంచినీళ్లు తాగించి. ఒక్కొక్కటిగా నా పరిస్థితి అంతా లలితకు వివరించి చెప్పాను. అంతా విన్న లలిత, నువ్వింత తెలివి తక్కువ దానివి అనుకోలేదు వదినా. మేమింతమంది ఆత్మీయులం ఉండగా దిక్కులేని దానిలా నీకు కర్మేంటి? ఎవరికి ఏమీ చెప్పకుండా ఇలా ఏడుస్తూ అభిమానపడుతూ ఉపవాసాలు చేద్దాం అనుకున్నావా? మీ అన్నలకు రాస్తే వాళ్ళు ఏదో ఒక మార్గం చూసేవారుగా. నీ గురించి నువ్వు ఆలోచించుకున్నావు కానీ మీ అన్నల బాధ నువ్వు గ్రహించలేదు వదినా. వాళ్ళందరూ ఉండగా నువ్వు ఇలా పస్తులు పడుకుంటున్నావని తెలిస్తే వాళ్ళకి అది అంత బాధ. వెంటనే అత్తకు ఉత్తరం రాయి అంది లలిత చీవాట్లు వేస్తూ. అమ్మకి ఏమని రాయను? మాకిక్కడ తినటానికి తిండి కూడా లేదనా? నేనేమి రాయను అన్నాను దిగులుగా. అయితే నేను రాస్తానులే అంటూ లలిత హాస్టల్కి బయలుదేరింది. లలిత వెళ్ళి ఉత్తరం రాసినట్టుంది. వారం తిరక్కముందే అమ్మ పెద్దన్నయ్య వచ్చారు. అమ్మ అన్నయ్య నన్ను చూసి ఆశ్చర్యపోయారు. అన్నయ్య కళ్ళల్లో నీళ్లు తిరగగా ఇదివరకు నేనెప్పుడూ చూడలేదు. ఏమిటే తల్లి ఇలా శల్యంలా తయారయ్యావు అంటూ అమ్మ వగచింది. రఘు ఇంట్లో లేడు. అమ్మ అన్నయ్య నన్ను బలవంతం పెట్టి మా గృహ విషయాలన్నీ కనుక్కున్నారు. అన్నీ విని అన్నయ్య ఉగ్రుడయ్యాడు. ఛ, పెళ్ళానికి తిండి గుడ్డ ఇవ్వలేని మగవాడు పెళ్ళెందుకు చేసుకోవాలి? అంతో ఇంత చదువు ఉంది కదా, ఏదో ఒక ఉద్యోగంలో చేరకూడదా అంటూ విసుక్కున్నాడు. సాయంత్రం రఘు వచ్చాక అన్నయ్యకు రఘుకి ఘర్షణ తప్పదనుకున్నాను. చీకటి పడింది, అతను రాలేదు. ఎదురు చూసి భోజనాలు చేశాము. రాత్రి పది దాటాక వచ్చాడింటికి రఘు. అమ్మ అన్నయ్య పడుకున్నారు. వీధి తలుపు వేసొచ్చి, మా అన్నయ్య అమ్మ వచ్చారు, అన్నయ్య ఇంతవరకు మీకోసం చూశాడు అన్నాను. మీ అన్నయ్యను రమ్మని నువ్వు రాసావా అన్నాడు బట్టలు మార్చుకుంటూ. నేను రాయలేదు, లలిత ఉత్తరం రాసిందిట. ఏమంటారు మీ అన్నయ్య అమ్మ? మీ నిర్వాకాన్ని మెచ్చుకుంటున్నాడు అన్నయ్య. అంటే అంటే ఏముంది, మీరు చేసిన ఘనకార్యాలకి ఇంట్లో ఉద్ధరింపుకు సంతోషపడిపోతున్నారు. ఇంట్లో ఇంకా ఎన్ని పాత్రలు మిగిలిపోయాయో అమ్మ లెక్క చూసుకుంటోంది. రఘు ఏమనుకున్నాడో ఏమీ మాట్లాడలేదు. భోజనం చేసి పడుకున్నాడు. మర్నాడు అన్నయ్యకు రఘుకి మధ్య ఏం ఘర్షణ జరుగుతుందో అని భయపడుతూ వివిధ ఆలోచనలతో నిద్రపోయాను. కానీ ఆ తెల్లవారుజామున రఘు లేచి దొంగలా ఇంట్లో నుంచి పారిపోతాడని ఊహించలేదు. రాత్రి మీ ఆయన నువ్వు దెబ్బలాడుకున్నారా అంది అమ్మ అల్లుడు పలాయనం చిత్తగించటం చూసి. అలాంటిదేమీ జరగలేదమ్మా అన్నాను. ఒట్టి పిరికి పందా అన్నాడు అన్నయ్య చీత్కారం చేస్తూ.
అన్నయ్య ఎదుట సిగ్గుతో తలెత్తుకోలేకపోయాను. పది రోజులు చూశాక రఘు ఇక ఇప్పట్లో రాడని నిశ్చయానికి వచ్చాము. అతను పారిపోయాక నాకు చాలా కొత్త ఆలోచనలు వచ్చాయి. ఇన్నాళ్ళు రఘుకి సంపాదించటం చేత కాదని, ఉద్యోగం చెయ్యడని కోపగించుకునేదాన్ని. కానీ ఇప్పటి ఆలోచనలు వేరు. అతను సంపాదించి నాకు పెట్టాలని ఎక్కడుంది? తిండి సంపాదించుకోవటం అన్నం తింటున్న ప్రతి వ్యక్తి బాధ్యత. ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడాలి. ఇంకో వ్యక్తి మీద మన బరువు బాధ్యతలు వేయటం ఎంత అవివేకం. రఘు అన్నల డబ్బు ఆశించాడని అసహించుకున్నాను. కానీ నేను చేసిన పని ఏమిటి? నా మెళ్ళో తాళి కట్టాడు కనుక తిండి పెట్టాల్సిన బాధ్యత అతని మీద తోసేశాను. నేను కష్టపడి సంపాదించుకు తినాలనే ఊహ నాకు ఇంతవరకు ఎందుకు రాలేదు? ఏదో విధంగా నా పొట్ట నేను పోషించుకోవాలి, కష్టపడాలి అనే తపన నా మనసులో రోజు రోజుకి హెచ్చవసాగింది. పది రోజుల తర్వాత రఘు జాడ తెలియకపోయేసరికి అన్నయ్య అన్నాడు, జానకి నువ్వు అమ్మ నాతో వచ్చేయండి, ఇవాళ వెళ్ళి టిక్కెట్లు కొంటాను అని. అమ్మ నేను మౌనంగా కూర్చున్నాం. ఈ ఇల్లు అద్దెకిచ్చేద్దాం లేదా అమ్మి పారేద్దాం అన్నాడు తిరిగి అన్నయ్య. నీ ఇష్టం బాబు అంది అమ్మ. అలా వీల్లేదన్నయ్య అన్నాను. ఎలా, ఇల్లు అమ్మొద్దంటావా? ఇంటి విషయం కాదన్నయ్య, నేను ఇక్కడి నుంచి కదిలి మీ ఊరు రావటం, నేను ఇక్కడే ఉంటాను. మీ ఆయన తిరిగి వస్తాడేమోనని ఎదురు చూస్తూ ఇక్కడే ఉంటావా? అన్నయ్య ఎగతాళి చేశాడు. లేదన్నయ్య, ఆయన నా కోసమే రావాలనుకుంటే నేను ఎక్కడున్నా రాగలరు. కానీ మీ ఊరు నేనొచ్చి ఏం చేస్తాను? ఎన్నాళ్ళు మీ దగ్గరున్నా నువ్వు వదిన ఏమీ అనరు. కానీ నాకు నాదనే ఇల్లు కావాలి, నా బ్రతుకు నాకు ఉండాలి, నా కాళ్ల మీద నేను నిలబడగలగాలి. అందుకే నేను ఇక్కడే ఉంటా. నాకు తగ్గ పని చూసుకుని నా పొట్ట నేను పోషించుకుంటా. అలా ఉంటేనే నా గౌరవం నాకు ఉంటుంది. నా మాటలు కొత్తగా తోచినట్లున్నాయి. అన్నయ్య అమ్మ ఆశ్చర్యపోయారు. అన్నయ్యే కాసేపు నాతో వాదించాడు. చివరికి నువ్వు మొండిదానివే, నీతో నేను వాదించి ఒప్పించలేను అన్నాడు. అన్నయ్య అమ్మను నా దగ్గర వదిలేసి ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఇల్లు గడిచిపోతుంది. అన్నయ్యలు మళ్ళీ కొంత డబ్బు ప్రతి నెలా పంపుతున్నారు. రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బు అమ్మ పేరిట బ్యాంకులో ఉంది. కానీ నాకు ఆ డబ్బు అక్కర్లేదు. నాకు కావలసిందల్లా నా జీవనాధారం, ఆత్మగౌరవం. బయట ప్రపంచంలోకి వెళ్ళాలి, నాకున్న అవకాశాలు చూసుకోవాలి. ఇన్నాళ్ళు బయటికి వెళ్ళాలంటే కుంటి పిల్ల అంటారని భయం ఉండేది. ఇప్పుడు మొగుడు వదిలేసింది అని కూడా అంటారు. కానీ చిన్నతనం పోయింది. నా మనసుకు ఒక నిబ్బరము, మొండి ధైర్యం వచ్చాయి. నవ్వితే నవ్వుతారు, నాకేమిటి లెక్క. నా ఉద్యోగపు ఆలోచనలు విని అమ్మ, నీకెవరు ఉద్యోగం ఇస్తారే, నువ్వేం చేయగలవు అంది. నాకేం తక్కువమ్మా, నా కాలు ఒకటి అవిటి, కానీ తక్కిన అవయవాలు బాగానే పనిచేస్తున్నాయే, నా మెదడు మొద్దు కాదే అన్నాను.
లలిత వస్తే నాకు వసంతం వచ్చినట్లు హాయిగా ఉండేది. వదినా ఏమిటలా చిక్కిపోతున్నావు అంది లలిత ఆదివారం సాయంత్రం వస్తూనే. నేను చిక్కిపోతున్నానా అంటూ నవ్వాను. అమ్మాయి లలిత, జానకిని మార ఆసుపత్రికి తీసుకువెళ్ళి పరీక్ష చేయించవే, నాకేమిటో అనుమానంగా ఉంది, నెల తప్పినట్టుంది అంది అమ్మ మా దగ్గరికి వస్తూ. చెప్పావు కాదే, రేపే తీసుకువెళ్తాను అంది లలిత. నా గొడవలు ఎప్పుడూ ఉండేవే, మనం కాసేపు డాబా మీద కూర్చుందాంరా. లలితను పైకి తీసుకువెళ్ళాను. అక్టోబర్ నెల వర్షం వచ్చి వెలిసింది. ఆకాశం స్వచ్ఛంగా నీలంగా ఉంది. మా డాబా పక్కనే ఉన్న వేప చెట్టు అభ్యంగన స్నానం చేసినట్లు పచ్చగా తయారై గాలికి అటు ఇటు ఊగుతోంది. ఆకాశంలో పక్షులు పల్టీలు కొడుతున్నాయి. ఎన్నోసార్లు నేను డాబా మీదకి వచ్చాను, కానీ ఈరోజు నాకు చుట్టుపక్కల ప్రకృతి వింతగా కనిపిస్తుంది. ఆ ప్రకృతిలోకి పరిగెత్తాలని ఉంది. పక్షినై ఆకాశంలో స్వేచ్ఛగా విహరించాలని ఉంది. లలిత, నాకేదైనా ఉద్యోగం దొరుకుతుందా అన్నాను పిట్టగోడకు ఆనుకుని నించుని. లలిత నా పక్కనే నిలబడి వీధిలోకి చూస్తోంది. ఉద్యోగం చేయాలనుందా వదిన? చాలా మంచి ఆలోచన. ప్రతి మనిషికి చేతి నిండా ఏదో ఒక పని ఉంటేనే ఆరోగ్యం, వ్యాపకం ఉండాలి, అది దివ్యౌషధం. కానీ వదిన, ముందు నువ్వు డిగ్రీ సంపాదించు అంది. ఈ వయసులోనా? ఏం నువ్వేమంత ముసల్దానివైపోయావు? ఆ మధ్య నాగపూర్లో ఎవరో ఎనభై ఏళ్ల తాతగారు రీసెర్చ్ చేసి పిహెచ్డి పట్టా పొందాడని చదివాను. పట్టుదల ఉండాగలే కానీ చదువుకు వయసు ఏమిటి వదినా? పియూసీ పుస్తకాలు తెచ్చిస్తా, చదువు. వచ్చే మార్చిలో పరీక్ష కట్టొచ్చు. లలిత మాటలతో ఎంతో ధైర్యం వచ్చింది. చదువులో పడితే ముందు నా మనసుకు స్థిమితం కలుగుతుందేమో అనిపించింది. లలిత నేను పరీక్షల గురించి, పుస్తకాల గురించి మాట్లాడుకున్నాం. సాధ్యమైనంత వరకు ప్రతి ఆదివారం వచ్చి లలిత నాకు చదువులో సహాయపడతానని మాటిచ్చింది. ప్రకాష్ ఏమంటున్నాడు? ఉత్తరాలు రాస్తున్నాడా అని అడిగా. ఆ రాస్తున్నాడు, బ్యాంకు పరీక్షలకు కడుతున్నాడట. అతనికి ఇంకా పైకి చదవాలనుంది, కానీ వాళ్ళ నాన్నగారు ఇష్టపడటం లేదు. ఆయన ప్రకాష్ను బ్యాంకులో చేరమంటున్నారు. లలిత తన పెళ్లి విషయాలు మాట్లాడుతుందనుకున్నాను. ప్రకాష్ విషయం రెండు నిమిషాల్లో అలా తేల్చి చెప్పేస్తుందనుకోలేదు. నాకెందుకో అనుమానం వచ్చింది, లలిత ఇంకా ప్రేమలో ఉందా అని. లలిత తన హాస్టల్ విషయాలు, స్నేహితుల గురించి చెప్పింది. మర్నాడు ఆసుపత్రికి వెళ్ళాం. అమ్మ అనుమానం నిజమైంది. డాక్టర్ పరీక్ష చేసి నాకు నాలుగో నెల అని చెప్పింది. అది విని నాకు నవ్వాలో ఏడవాలో తెలియలేదు. నాకు బుద్ధిమంతుడు, యోగ్యుడు అయిన బిడ్డనిమ్మని భగవంతుని ప్రార్థించా. లలిత పుస్తకాలు తెచ్చిచ్చింది. ఆదివారాలు వచ్చేది తను. తను రానప్పుడు, నాకు అవసరమైనప్పుడు నేను లలిత హాస్టల్కి వెళ్ళేదాన్ని. పరీక్ష పేపర్ల కోసం ఇంగ్లీష్ గ్రామర్ చెప్పించుకోవటానికి కాలేజీ లెక్చరర్ల ఇళ్లకు వెళ్ళటానికి చొరవ వచ్చింది. నేను పూర్వంలా ఇప్పుడు సిగ్గుపడటం లేదు. కాలు అవిటితో కొంచెం గూనితో నడుస్తూ, దానికి తోడు ఇప్పుడు ముందుకు తోసుకొచ్చిన పొట్ట చాలా వికారంగా ఉండొచ్చును. కానీ అందచందాలు మన చేతుల్లో లేవు, అవి భగవంతుడిచ్చినవి. బుద్ధి సరిగ్గా లేకపోతే సిగ్గుపడాలి, సరిచేసుకోవచ్చును, అది మన చేతిలో పని.
కానీ అవయవం అవకరంగా ఉంటే సరిచేసుకోవటం మన వల్ల అయ్యే పని కాదు. దానివల్ల మనం సిగ్గుపడాల్సిన అవసరం కానీ అవమానకరంగా భావించిన అవసరం కానీ లేదు. ఇంతవరకు ఈ నిజం నాకు అవగాహన కాలేదు. నా మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. నేను ముడుచుకుని దాక్కోవలసిన అవసరం లేదు. అందరికీ స్వేచ్ఛగా తిరగటానికి ఎంత హక్కు ఉందో నాకు అంతే ఉంది. ఎవరైనా నన్ను చూసి నవ్వినా నాకు బాధ కలగటం లేదు. నవ్వటం వాళ్ళ తప్పు కాదు. వికారమైన వస్తువు కనిపించగానే వింతగా చూడటం మానవ సహజం. కానీ మానవ హృదయాలలో ఎంతో దయా కరుణ కూడా ఉన్నాయి. నేను బస్సు ఎక్కగానే అమ్మ కూర్చో అని నన్ను చూసి సాధారణంగా సీట్ ఇస్తారు జనం. ఏ పని మీద ఎక్కడికి వెళ్ళినా మీరు కూర్చోండి అంటూ ముందు కుర్చీ చూపిస్తారు అక్కడి వాళ్ళు. మంచి చెడు కలిసే ఉంటాయి. చెడును చూసి పారిపోతే మంచిని చూసే అవకాశమే పోగొట్టుకుంటాం. నాకు రోజులు గబగబా పరిగెడుతున్నాయి. ఫిబ్రవరి ఆఖరులో బాబు వెంకటేష్ పుట్టాడు. ఏప్రిల్ మొదటి వారంలో పరీక్షలు రాశాను. క్లాసులో పాస్ అయ్యానని తెలిసినప్పుడు చాలా ఆనందమైంది. చిన్న స్కూలు మా వీధి చివరే ఉంది. స్కూల్కి ఆవరణ లేదు. ఇల్లే బడిగా మార్చారు. పిల్లలు గొల్లుమంటున్నారు. వీధికి ఎదురుగుండా హెడ్ మాస్టర్ గది. నన్ను చూస్తూనే ఏం కావాలండి అన్నాడు. నలభై ఏళ్ళుండొచ్చు. బట్టతల, పంచె, చొక్కా పై మీద కండువ. మీతో మాట్లాడాలని వచ్చాను. కూర్చోండి. అతడు ఎదురుగా ఉన్న కుర్చీ చూపించాడు. నేను కూర్చున్నాక చెప్పండి అన్నట్లు ముఖంలోకి కుతూహలంగా చూస్తున్నాడు. ఎలా మొదలు పెట్టాలా అని తటపటాయిస్తున్నా. మీరు వెంకటేశ్వరరావు గారి అమ్మాయి కాదు? అతనే అడిగాడు. అవునండి. పాపం ఆయన పోయారుగా, మీ అమ్మగారు బాగున్నారా? బాగున్నారండి. మీ స్కూల్లో ఏదైనా టీచర్ పోస్ట్ ఖాళీగా ఉందా అండి అడిగాను. నేను వచ్చిన పని బయటపెట్టి. ఎవరికమ్మా ఉద్యోగం? నా స్నేహితురాలు ఒక అమ్మాయికండి. ఇప్పుడేమి ఖాళీ లేవమ్మా, ఉంటే కబురు పంపుతాను. జీతం ఎంత ఉంటుందండి? జీతాలు ఎక్కువ ఎక్కడివ్వగలమమ్మా, ఈ కుర్రాళ్ళు సమంగా జీతాలు తెచ్చివ్వరు, వీళ్ళు తెస్తేనే మేం మాస్టర్లకు జీతాలు ఇవ్వగలం అన్నాడు. అప్పటికి చుట్టుపక్కల క్లాసుల్లో పిల్లలు మాస్టర్లు పాఠాలు మానేసి మా వంక కుతూహలంగా చూస్తున్నారు. నేను లేచొచ్చేశాను. వేసంగి సెలవులు గడిపొచ్చింది లలిత. వెంకటేష్తో ఆడుకుంటోంది. వాడికి బోర్లా పడటం వచ్చింది. చాప మీద పడుకోబెడితే పొట్ట మీద పడుకొని చుట్టూ తిరుగుతాడు. ఎక్కడికెళ్ళావు అంది లలిత బాబును చాప మీద పడుకోబెడుతూ. ఉద్యోగం కోసం వెళ్ళాను చెప్పాను. ఏం ఉద్యోగం, ఎక్కడా? మా వీధి చివర స్కూల్లో ఏమైనా ఉద్యోగం దొరుకుతుందేమోనని వెళ్ళా, కానీ ఖాళీలు లేవుట. ఏంటి ఈ వీధి బడిలోనా? దగ్గర కదా, మధ్య మధ్య బాబును చూసుకుంటూ ఉండొచ్చని, అలాగే నడిచి వెళ్ళి రావచ్చని అనుకున్నాను. కానీ ఇక్కడ ఉద్యోగం వల్ల లాభం లేదు. మాస్టర్ల జీతాలు ఎంతో తెలుసా లలిత? యాభై రూపాయలట. పైన ప్రైవేట్ల వలన ఓ యాభై వస్తుందిట అన్నాను.
ఈ రోజుల్లో మాస్టర్ల జీతం యాభై రూపాయలా? ఎంత అన్యాయం! లలిత ఆశ్చర్యపోతూ విచారించింది. బాబు ఉచ్చపోశాడు. గుడ్డలు మారుస్తున్నాను. వాడికి నాన్నగారి పేరు పెట్టినందుకు ఆయన పోలికే వచ్చినట్లుంది. పెద్ద నుదురు, పెద్ద పెద్ద చెవులు, రఘు కళ్ళు వచ్చాయి. చిన్నగా మెరుస్తూ ఉంటాయి. వదినా, బిఏలో చేరవా? నీకు క్లాస్ కూడా వచ్చిందిగా అంది లలిత బాబునెత్తుకుంటూ. లేదు లలిత, ముందు ఏదైనా చిన్న ఉద్యోగం చేసుకుంటూ ప్రైవేటుగా బిఏ కట్టాలని ఉంది చెప్పాను. లలిత మినపసుని తెచ్చింది. తింటామేమిటే అంటూ అమ్మ ప్లేట్లో రెండు ఉండలు ఇంత కారపూస వేసుకుని వచ్చింది. అక్క నీకొక పుస్తకం ఇమ్మంది వదినా, ఇదిగో. లలిత తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి పుస్తకం తీసిచ్చింది. బేబీ అండ్ చైల్డ్ కేర్ దాని పేరు. పుస్తకం తిరగేశాను. లక్ష్మికి నేనంటే ఎంత అభిమానమో. అవకాశం ఉన్నప్పుడల్లా పుస్తకాలు పంపుతుంది. అవి అమూల్యమైన కానుకలు. ఇది నీకు చాలా ఉపయోగపడుతుందని చెప్పమంది అక్క. లలిత పుస్తకం గురించి చెప్పింది. Thanks అన్నాను. జూలై నెల హఠాత్తుగా మబ్బులు కమ్మి వర్షం ప్రారంభమైంది. ఆ వర్షంలో హాస్టల్కి వెళ్ళలేక లలిత భోజనం చేసి ఆ రాత్రి మా ఇంట్లోనే ఉండిపోయింది. బాబుని ఉయ్యాల్లో పడుకోబెట్టి లక్ష్మి ఇచ్చిన పుస్తకం చదువుతూ మంచం మీద వాలాను. లలిత పడుకుని దినపత్రిక చదువుతోంది. పుస్తకం చాలా ఆసక్తిదాయకంగా ఉంది. చిన్నపిల్లల పెంపకం, వాళ్ళ జబ్బులు, వాళ్ళ సమస్యలు అన్నీ వివరంగా ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా నన్ను ఆకర్షించిన విషయం పోలియో వ్యాక్సిన్ గురించి. పోలియో వచ్చి నేను కాలు పోగొట్టుకున్నాను. నా బాబుని ఆ భయంకరమైన జబ్బు నుంచి కాపాడాలని నా ప్రయత్నం. కానీ ఇంత చిన్న వయసులో బాబుకు వ్యాక్సిన్ ఇవ్వవచ్చునని నాకు తెలీదు. లలిత, బాబుకి పోలియో వ్యాక్సిన్ ఇప్పించాలి అన్నాను. ఇప్పిద్దాంలే వదినా, బాబుకి జలుబు, దగ్గు, విరోచనాలు ఉండకుండా ఉండాలి, వర్షాలు తగ్గని పోలియో డ్రాప్స్, ట్రిపుల్ యాంటిజన్ ఇప్పిద్దాం అంది లలిత చదువుతున్న పేపర్ మూసి పడుకుంటూ. మర్నాడు లలిత హాస్టల్కి వెళ్ళిపోయింది. ఆ ఏడు వర్షాలు ఎక్కువగానే ఉన్నాయి. చల్లగాలి తగలగానే వెంకటేష్కు జలుబు చేస్తోంది. స్వెట్టర్ వేసి ఉయ్యాల చుట్టూ దుప్పట్లు కట్టి అమ్మ అవస్థ పడుతుంది. ఆగస్టు అయిపోగానే వర్షాలు తగ్గుతాయని ఆశతో ఉన్నాము. మేము ఆశించినట్లే వర్షాలు తగ్గాయి. సెప్టెంబర్ నెల వచ్చింది. బాబుని అమ్మ దగ్గర వదిలి పుస్తకాలు కొందామని బజారుకు వెళ్ళాను. తిరిగి రాగానే అమ్మ చెప్పింది, బాబుకి ఒళ్ళు వెచ్చగా ఉన్నట్టుంది అంటూ. వెంకటేష్కి ఇప్పుడే కూర్చోటం వస్తోంది. చాప మీద బొమ్మలు పడేస్తే కూర్చుని ఆడుకుంటున్నాడు. ఈరోజు చుట్టూ బొమ్మలు, మధ్యన స్తబ్దుగా పడుకుని ఉన్నవాడిని చూడగానే నా మనసు అదోలా అయిపోయింది. ఒళ్ళు పట్టుకు చూస్తే బాగా వెచ్చగా ఉంది. అమ్మా, బాబుకు బాగా జ్వరం వచ్చింది అని అమ్మతో చెప్పి బాబుని తీసుకెళ్లి పక్క మీద పడుకోబెట్టాను. వాడికి కొంచెం జ్వరం వచ్చినా నా మనసు నా అధీనం తప్పుతుంది. ఏవో పాడు ఆలోచనలు వస్తాయి. అమ్మకి నా ఆందోళన తెలుసు. పనులన్నీ మానుకుని గదిలోకి వచ్చి బాబు మంచం పక్కనే కూర్చుంది. గంట గంటకి జ్వరం ఎక్కువవుతోంది. జానకి, డాక్టర్ గారింటికి తీసుకెళ్తావా అంది అమ్మ.
నేను ఆతృతగా బాబును తీసుకుని రిక్షా ఎక్కి డాక్టర్ హరిరావు గారింటికి వెళ్ళాను. ఆయన బాబును చూసి మందిచ్చారు. జ్వరం తగ్గకపోతే ఐస్ పెట్టమన్నారు. బాబుని ఇంట్లో పడుకోబెట్టి ఫ్లాస్క్ తీసుకుని బజారుకి వెళ్ళి ఐస్ తెచ్చాను. నాన్నగారు అన్నయ్యలు ఉన్నన్ని రోజులు ఏనాడు ఇలా వీధిలోకి తిరిగిన దాన్ని కాదు. ఇప్పుడు ప్రతిదానికి నేనే బజారుకి వెళ్ళి రావాల్సి వస్తోంది. మనిషికి స్వేచ్ఛతో పాటు కొన్ని బాధ్యతలు బాధలు సంక్రమిస్తాయేమో. బాబుకి రాత్రంతా జ్వరం. అమ్మ నేను మాటి మాటికి చల్లటి గుడ్డతో తుడుస్తున్నాము. టెంపరేచర్ తగ్గినట్లే ఉండి మళ్ళీ హెచ్చుతోంది. వెంకటేష్ కళ్ళు తెరవలేదు. నాకు భయంతో గుండె అదురుతోంది. పోలియో ఇలాగే వస్తుందిట. విపరీతమైన జ్వరం దాని లక్షణమే. భగవంతుడి దగ్గర మాటి మాటికి నా ఆవేదన వెళ్ళబోసుకుంటున్నాను. అమ్మ దేవుడికి దీపం పెట్టి మొక్కుకుని వచ్చింది. ఈ రాత్రి గడుస్తుందా? వెంకటేష్ మళ్ళీ కళ్ళు తెరిచి మాతో ఆడుకుంటాడా? పిచ్చిదానిలా గదిలో అటు ఇటు తిరుగుతున్నాను. పిల్లలు కలగగానే సంతోషం కాదు, వాళ్ళు ఈ గండాలన్నీ గడిచి బయటపడొద్దా? భగవాన్, ఇదెక్కడి సృష్టి? తల్లికి పిల్లకి ఇదేమి బంధం? ఈ పసివాడికి జ్వరం తగ్గి దానికి రెట్టింపు నాకు రాకూడదా? నాకింత బాధ ఉండదు. తెల్లవారింది. రిక్షా ఎక్కి నేను లలిత హాస్టల్కి వెళ్ళాను. లలిత ఇంకా సుఖనిద్రలో ఉంది. నన్ను చూస్తూనే ఆశ్చర్యపోయింది. ఏమైందొదినా అంటూ గాబరాగా లేచింది. బాబుకి ఒంట్లో బాగోలేదు లలిత, వాడికి పోలియో వస్తుందేమో, విపరీతమైన జ్వరం. కంగారు పడుకోదినా, అంత తొందరగా పోలియో రాదులే అంటూ లలిత మొహం కడుక్కొని చీర మార్చుకుని పది నిమిషాల్లో బయటపడింది. ఇంటికొచ్చాము. లలిత బాబును చూసింది. రాత్రి వాడిన మందులు చూసింది. వదిన, బాబుని ఆసుపత్రిలో జాయిన్ చేద్దాం పద అంది. నా గుండె దడదడలాడింది. అమ్మ అయోమయంగా చూస్తోంది. బాబుకేం భయం లేదత్తా, కానీ ఆసుపత్రిలో అన్ని సదుపాయాలు ఉంటాయి. ముఖ్యంగా చిన్నపిల్లల్ని చూసే మంచి డాక్టర్ ఉన్నారు. ఆయన చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. మనం నిశ్చింతగా ఉండొచ్చు. పదోదిన బాబు బట్టలు తీసుకో, రిక్షా పిలుస్తా అంటూ లలిత బాబు సామాన్లు బుట్టలో సర్ది వాకిట్లో నుంచిన రిక్షా పిలిచింది. బాబుని లలిత సహాయంతో పిల్లల వార్డులో చేర్చాము. మేం వెళ్ళిన పది నిమిషాలకల్లా డాక్టర్ వచ్చారు. నేను ఊహించినట్లుగా కాక డాక్టర్ వయసులో చాలా చిన్నవాడు. లలిత వెళ్ళి ఆయన్ని కలుసుకుని ఏం మాట్లాడిందో డాక్టర్ తిన్నగా వెంకటేష్ పడక దగ్గరికే వచ్చాడు. రాజు వెంట పరివారం కదిలినట్లు ఆయన వెంట నర్సులు వచ్చారు. బాబుకు ఆ జ్వరం రెండు రోజుల దాకా తగ్గనే లేదు. విపరీతంగా ఉంది జ్వరం. మూసిన కన్ను తెరవటం లేదు బాబు. మధ్య మధ్య బాధతో అటు ఇటు కదిలేవాడు. ఆ పసిగుడ్డుకు రక్త పరీక్షలు, ఇంజెక్షన్స్. క్షణం ఒక యుగంగా గడుస్తోంది. లలిత మా దగ్గరే ఉండిపోయింది. అమ్మా నేను లలిత వంతుల వారీగా ఆసుపత్రిలో ఉండేవాళ్ళం. నేనెక్కడున్నా ఏ పని చేస్తున్నా బాబు ధ్యాసే. నోటికి అన్నం పోదు, కంటికి నిద్ర రాదు. మూడవ రోజు తెల్లవారుజామున బాబు కన్ను తెరిచాడు. వాడి ఉయ్యాల పక్కనే సగం జాగ్రత్త అవస్థలో ఉన్న నాకు తాత తాత అనటం వినిపించి లేచి కూర్చున్నాను.
ఆ రెండు మాటలు నా జీవితంలో మధురాతి మధురమైనవి. ఆ క్షణం నాకెంతో విలువైనది. ఉదయం లలిత రాగానే, రాత్రి బాబు కన్ను విప్పాడు లలిత, తా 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 అన్నాడు అన్నాను ఆనందంగా. బాబుకి ఇంకేం పర్వాలేదు వదినా, డాక్టర్ గారు ఎంతో మంచివారు, ఆయన చేతిలో కేసు పడిందంటే ఇక నిశ్చింతే అంటూ లలిత ఒంగుని ఉయ్యాల్లో బాబును చూసింది. అప్పటిదాకా డాక్టర్ మీదకు నా ధ్యాస పోనేలేదు. ఆ రోజు మనసులోనే ఆయనకు చెయ్యెత్తి నమస్కారం చేశాను. బాబుతో పాటు వారం రోజులు ఆసుపత్రిలోనే గడపాల్సి వచ్చింది నాకు. అప్పుడే ఎన్నో విషయాలు గమనించాను. ముఖ్యంగా నన్ను ఆకర్షించిన వ్యక్తి డాక్టర్. ఆయన పేరు కృష్ణమూర్తి. తెల్లటి విగ్రహం, పొడుగ్గా హుందాగా ఉన్నాడు. కంటి అద్దాల్లో నుంచి ఆయన కళ్ళు ఎప్పుడు నవ్వుతున్నట్టే ఉంటాయి. ఎల్లవేళలా తెల్ల ప్యాంటు, తెల్ల ఓవర్ కోటు వేసుకుంటారు. పిల్లల్ని అతి నిదానంగా ప్రేమగా చూస్తారు. తల్లులతో మాట్లాడేటప్పుడు సహృదయతతో మాట్లాడతాడు. డాక్టర్ అంటే అక్కడ అందరికీ గౌరవం. మంచి హస్తవాసి ఉన్న డాక్టర్ అని, నిజాయితీపరుడని అంటారు. వెంకటేష్ జ్వరంలో డాక్టర్ మాటి మాటికి వచ్చి అతి శ్రద్ధగా వాడిని పరిశీలించడం నాకు తెలుసు. నేనెప్పుడూ ఏ వ్యక్తిని నా జీవితంలో ప్రేమించలేదు. ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఈ డాక్టర్ని చూసిన కొద్దీ నాలో ఏదో తెలియని ఆకర్షణ, అతన్ని మాటి మాటికి చూడాలనే కాంక్ష. బహుశా బాబుని రక్షించారు అనే కృతజ్ఞతాభావం కావచ్చు. ఈ వారం రోజుల్లో నేను ఇంకో విషయం కూడా గ్రహించా. నాకు ఈ డాక్టర్ కృష్ణమూర్తి అంటే ఎంత ఇష్టమో లలితకి అంతే. బంతి పువ్వులా ఈ ఊరొచ్చిన లలిత ఈ ఐదేళ్లలో పొడుగ్గా సన్నజాజి మొగ్గలా తయారైంది. డాక్టర్ కృష్ణమూర్తి లలిత పక్కపక్కన నడుస్తుంటే చక్కటి ముచ్చటైన జంటగా కనిపించేవారు. బాబుని ఇంటికి తీసుకొచ్చాం. ఆసుపత్రి నుండి వచ్చే ముందు కృష్ణమూర్తి గారి దగ్గరకు వెళ్ళి, డాక్టర్ గారు మీ మేలు ఎప్పటికీ మరవలేను అన్నాను చేతులు జోడించి. నా డ్యూటీ నేను చేశాను, ఎక్కువ నేనేం చెయ్యలేదు. ఇంకా మీ బాబుకి ఏ భయం లేదు, ధైర్యంగా ఉండండి నవ్వుతూ ప్రతి నమస్కారం చేశారు డాక్టర్. బాబుకి ఆరోగ్యం చిక్కింది. నేను బిఏ పుస్తకాలు చదువుతున్నా కానీ మనసు మధ్య మధ్య ఎక్కడికో విహరిస్తుంది. చదువుతూ చదువుతూనే కలల్లోకి జారిపోతా. అయితే నా కలల్లో రాకుమారుడు రఘు కాదు, అతను కృష్ణమూర్తి. పెళ్ళైన స్త్రీ ఇలా పరపురుషుడి గురించి ఆలోచించవచ్చా? లోకంలో అసలు ఎవరికైనా ఇలా జరిగిందా? నాకు తెలీదు. నా మనసు నేను చెప్పినట్లు వినటం లేదు. కానీ తమాషా, నా కలలో కృష్ణమూర్తితో మాట్లాడే జానకి కుంటిది కాదు. అవిటి కాలుతో గూనిగా ఒంగున నుంచోదు, లలితలా ఉంటుంది. అతని భుజాల దాకా వస్తూ నిటారుగా నిల్చుంటుంది. అతని కళ్ళల్లోకి చూసి నవ్వుతుంది. అతని వెనకే తెల్లకోటు వేసుకుని స్టెథోస్కోప్ తీసుకుని తిరుగుతూ సహాయం చేస్తుంది. ఒక్కొక్కప్పుడు నా కలలో కృష్ణమూర్తికి లలిత లాంటి జానకికి పెళ్లి జరుగుతుంది. హాల్లో కూర్చున్న డాక్టర్కి కాఫీ అందిస్తుంది. టేబుల్ మీద అతనికి ఎదురుగా కూర్చుని కబుర్లు చెబుతూ భోంచేస్తుంది.
రోజు రోజుకి నాకు కృష్ణమూర్తిని చూడాలనే తహతహ ఎక్కువైంది. ఏమిటి వైపరీత్యం? బాబును తీసుకుని పోలియో డ్రాప్స్ వేయించడానికి ఆసుపత్రికి వెళ్ళాను. డ్రాప్స్ అయితే వేయించడం జరిగింది కానీ కృష్ణమూర్తి గారి దర్శనం కాలేదు. లలిత కోసం వెళ్ళాను. లలిత గైనిక్ వార్డులో ఉంది. ఏం ఇలా వచ్చావు? ఏరా వెంకటేష్, ఎలా ఉన్నావు? పలకరించింది లలిత. పోలియో డ్రాప్స్ ఇప్పిద్దామని వచ్చాను లలిత, కృష్ణమూర్తి గారికి ఓసారి వాడిని చూపిద్దామనుకుంటున్నాను అన్నాను. ఎందుకు, బాబు బాగానే ఉన్నాడుగా అంది లలిత. బాగానే ఉన్నాడులే, అయినా జబ్బులో డాక్టర్ గారు ట్రీట్ చేశారుగా, ఒకసారి పరీక్ష చేయిస్తే మంచిదని లలితకు ఏదో సాకు చెప్పాను. నీకు మరీ చాదస్తం వదినా, పద తీసుకువెళదాం అంటూ లలిత కదిలింది. కృష్ణమూర్తి గారు వార్డులోనే ఉన్నారు. ఏం ఇలా వచ్చారు? ఏమో ఎలా ఉన్నావు? హడావిడి చేసి మీ అమ్మగారిని బాగా గాబరా పెట్టేశావు అంటూ చిటిక వేసి బాబును పలకరించారు. బానే ఉన్నాడు, మీకోసారి చూపించాలని మా వదిన తీసుకొచ్చింది లలిత ఇంగ్లీష్లో చెప్పింది. మీ అబ్బాయి ఫస్ట్గా ఉన్నాడు, ఇంకేం పర్వాలేదు, పోలియో డ్రాప్స్ వేయించండి, నెలకోసారి వరుసగా మూడు నెలలు వేస్తారు, మంచి ఆహారం ఇవ్వండి చెప్పాడాయన. ఇంకేం మాట్లాడాల్సింది లేనట్లుగా లేచి నిలబడ్డాడు కృష్ణమూర్తి గారు. లలిత ఆయన కాసేపు మాట్లాడుకున్నారు. లలిత ఆఖరి సంవత్సరంలో ఉంది. ఇక ముందు ఏం చేయదలుచుకుందో ఆయన అడుగుతున్నారు. లలిత చెప్తోంది. వాళ్ళిద్దరిని చూస్తూ కూర్చున్నాను. అతను లలితనే చూస్తూ మాట్లాడుతున్నాడు. లలిత కళ్ళు చేప పిల్లల్లా అటు ఇటు కదులుతున్నాయి. మాట్లాడుతున్నప్పుడు ఏదో సంకోచం. అది సిగ్గా? లలిత ప్రకాష్ను ప్రేమించానంది. కానీ అతనితో మాట్లాడినప్పుడు లలిత కళ్ళు నిశ్చలంగా ఉండేవి. ధైర్యంగా అతన్ని చూస్తూ మాట్లాడేది. కానీ ఈ డాక్టర్ దగ్గర ఎందుకు ఇలా బెదురుతూ మాట్లాడుతోంది? లలిత కృష్ణమూర్తి గారి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరింది. వాళ్ళిద్దరూ ఎదురుగా నిల్చుని మాట్లాడుకుంటే నాకెంతో ఆనందంగా ఉంది. డాక్టర్ లలిత వైపు చూస్తూ ఉంటే నాకెందుకో తన్మయత్వం. నా ఉద్యోగ ప్రయత్నం సాగలేదు. ఇప్పుడు ఉద్యోగం కంటే కలలతో చదువుతో నా రోజులు గడిచిపోతున్నాయి. మధ్య మధ్య లలితతో సినిమాలు. రోజు రోజుకి మా మధ్య స్నేహం వృద్ధి అవుతోంది. మా మధ్య తరచూ కృష్ణమూర్తి గారి ప్రసంగం వచ్చేది. వెంకటేష్ తప్పటడుగులు వేస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే నాకు ఆసుపత్రి జ్ఞాపకం వస్తుంది. ఆ వార్డులో ఎంతమంది పిల్లలు, ఎన్ని రకాల జబ్బులు. ఇద్దరు పిల్లలు నా కళ్ళల్లో నిలిచిపోయారు. ఒక అబ్బాయి లారీ కింద పడ్డాడట, ఒక కాలు తీసేశారు. ఇంకో పాపకి మొండి చేతులు, పాపం అలాగే పుట్టిందిట. ఆ పిల్లలు పసివాళ్లు. వాళ్ళ జీవితంలో ఏం పోగొట్టుకున్నారో అర్థం కాని అమాయకులు. కానీ తల్లుల బాధ చూడలేంది. చిన్నప్పుడు జబ్బులో నా కాలు పడిపోయినప్పుడు, నేను నడవలేక అవస్థ పడేటప్పుడు అమ్మకి ఎంత గుండెకోతగా ఉండేదో నాకు ఇప్పుడు అర్థమైంది.
బాబు పుట్టినరోజుకు లలితని పిలిచాను. ఆ రోజు రఘు తలపుకొచ్చాడు. ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో బాబు పుట్టినట్టుగా కూడా అతనికి తెలియదు. లలిత భోజనానికి వచ్చింది. వెంకటేష్కి కొత్త బట్టలు తొడిగి దేవుడికి నమస్కారం చేయించి అన్నం పెట్టి పడుకోబెట్టాను. నేను లలిత అమ్మ భోజనానికి కూర్చున్నాం. నీ పెళ్ళి ఎప్పుడే లలిత అంది అమ్మ. ఏమో అత్తమ్మ, లలిత పెళ్లి మాట ఎత్తితే సిగ్గుపడదు. మేమందరం చాలా స్వేచ్ఛగా పెళ్లిళ్ళ గురించి మాట్లాడుకుంటాం. పెళ్లి కొడుకు సిద్ధంగా ఉన్నాడుగా, ఇంకా ముహూర్తం నిశ్చయం కావాలి అన్నాను లలిత వంక చూసి నవ్వుతూ. ఏ పెళ్లి కొడుకు లేడు అంది లలిత. ప్రకాష్ ఏమయ్యాడు అడిగాను. ప్రకాష్ నేను పెళ్లి చేసుకోవటం లేదు వదినా, మేమిద్దరం ఆ నిశ్చయానికి వచ్చి ఆరు నెలలు అయింది చెప్పింది. అదే అమ్మ నేను ఒక్కసారి అడిగాను. మా ఇద్దరికి పెళ్లి కుదరదత్తా, నేను డాక్టర్ని, అతడికి బ్యాంకులో ఉద్యోగం. నేను ఎప్పుడు పడితే అప్పుడు డ్యూటీలకు వెళ్ళాలి, అతనికి తరచూ బదిలీలు అవుతూ ఉంటాయి. మేమిద్దరం పెళ్లి చేసుకుంటే సుఖపడలేం అంది. ఐదేళ్లలో లలితలో ఎంత మార్పు! ప్రకాష్ను ప్రేమించానంది, అతన్నే పెళ్లి చేసుకుంటానంది. కానీ ఇప్పుడు తనే మనసు మార్చుకుంది. ప్రకాష్ లలితల నిర్ణయం నాకు ఆనందాన్ని కలిగించింది. ఇద్దరూ చదువుకుంటున్న యువతి యువకులు ఏ ఉద్రేకానికి లోను కాకుండా చక్కగా ఆలోచించుకుని తమ వివాహ విషయంలో ఓ నిర్ణయానికి వచ్చారు. ఎన్నాళ్ళు అనుకున్నారు కదే అంది అమ్మ. అమ్మా, నీ చేదస్తమ్మాను, అప్పుడంటే ఏదో చిన్నతనం, ఏమీ తెలియని తనం అనుకుని ఉండొచ్చు, దానికే కట్టుబడి ఉండాలని ఏముంది? అనుకున్నాం కదా అని పెళ్లి చేసుకుని తర్వాత సంసారాన్ని నరకం చేసుకునే కంటే ఇదే మంచిది. నేను మీ నిర్ణయాన్ని మెచ్చుకుంటున్నాను లలిత. భార్యాభర్తలిద్దరూ డాక్టర్లైతేనే వాళ్ళ ఉద్యోగాల్లో ఉండే కష్టసుఖాలు తెలుస్తాయి, ఇద్దరూ సర్దుకుపోవచ్చు. నువ్వు డాక్టర్ని పెళ్లి చేసుకో అన్నాను. మా హాస్టల్లో చాలామంది అభిప్రాయం అదే వదినా అంది లలిత. భోజనాలు అయ్యాక ముందు గదిలోకి వచ్చాము. అమ్మ వెనక వరండాలో చాప పరుచుకుని మేను వాల్చింది. లలిత మా పెరట్లో పూసిన కనకాంబరాలన్నీ కోసి మాల కడుతోంది. నా మనసులో ఉన్న మాట అడగటానికి ఇదే అదునైన సమయం అనుకున్నాను. మూడవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.